Hello guys, welcome back to our channel ammuluvlogs. ఈరోజు మేమైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. చూడండి ఏమేమి చేస్తున్నామో. ఉల్లిపాయలు ఇవి, ఇవేమో మామిడికాయలు కడుగుతున్నాం.
ఇవి మామిడికాయ
మామిడికాయ పచ్చడి ఈసారి మా స్టైల్లో పెడుతుంది, వాళ్ళ స్టైల్లో కాకుండా.
ప్రయోగాలు అయితే చేస్తున్నాం. పచ్చడి చివరికి ఏమైద్ది అనేది చూడాలి.
చూడండి కడుగుతుంది, నీట్గా కడుగు వాటిని.
ఏదో వచ్చినట్టు చేస్తాం.
అభి అయితే హాస్టల్కి వెళ్ళిపోయిండు, అమ్ములు స్కూల్కి వెళ్ళింది. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, మా పనిలో మేమున్నాం.
వాళ్ళన్నాం.
మేము టీవీ చూసుకుంటూ మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. చూడండి మీరు
అమ్ములు ఏమంటుంది అసలు లేవంగానే, అస్సలు అన్నయ్య ఇంట్లో లేకపోతే ఒక్క నిమిషం కూడా బాగాలేదు మమ్మీ, మనం అర్జెంటుగా వెళ్ళి అన్నయ్యని తెచ్చేసుకుందాం అంటుంది.
ఏమంటుంది. అమ్మో
అసలు ఏందే నువ్వు అట్లా అంటే నాన్న కొడుతుంది ఇద్దరిని అని అంటే, నిజం మమ్మీ అన్నయ్య లేపు, అన్నయ్య లేకపోతే బాగుందా ఇల్లు అసలుకి అంటుంది.
బాగాలేదు కానీ చదువుకోవాలంటే వెళ్ళాలిగా.
మరి చదువుకోవాలంటే వెళ్ళాలి కదా నేనంటే, ఇది కాదు మమ్మీ, పాపం మా అన్నయ్య అన్నిటికీ ఇంట్లోనే ఉండేవాడు కదా మన ఇంట్లో.
మరి మీ ఇంట్లో కదా పక్కింట్లో ఉంటాడా?
అన్నయ్య ప్రతిదానికి అన్నయ్య నేను మంచిగా ఆడుకునే వాళ్ళం, గొడవ పడేవాళ్ళం, ఎట్లుండేది అంటుంది. అస్సలు బాగాలేదు నాకైతే స్కూల్ కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు అంటది.
నువ్వు కూడా, నిన్ను కూడా పంపించారా పైన?
మళ్ళీ అన్నయ్యతో పాటు బండి మీద వెళ్తే ఏమంటుందంట, చూసినావా డాడీ అన్నయ్య లేకపోతే నేను ఎంత తొందర రెడీ స్కూల్కి వెళ్ళిపోతున్నా, అదే ఇద్దరం ఉంటే నువ్వు స్నానం చేయి నువ్వు స్నానం చేయని ఇద్దరం కొట్టుకునే వాళ్ళం కదా, ఇప్పుడు బాగుంది కదా అంటే, వాళ్ళు చెప్తే నీకు ప్రశాంతంగా ఉంది కదా అమ్ములా అని అన్నయ్య అంటే, అది కాదు డాడీ తొందరగా టైం అయిపోతుంది కదా, మంచి తొందర రెడీ అయిపోతున్నా కదా అన్నయ్య లేకపోతే అని అంటే, అన్నయ్య వచ్చి చెప్తా ఉన్నాడు దీనికి ఎంత హ్యాపీయే వాళ్ళు లేకపోతే అంటండి.
అది ఎట్ట మాట్లాడుతుంది అసలుకి. అట్లా అట్లా అంటే అట్లా అంటుంది, ఇట్లా అంటే ఇట్లా అంటుంది.
అంటే అది హ్యాపీ కావాలే కానీ స్కూల్కి వెళ్ళడానికి తొందరగా అవుతుందేమో.
తొందరగా వెళ్ళిపోతున్నావు అని. వస్తుంది ఇక 12 12 అయితే వస్తుంది గైస్, టైం 12 అయితే వస్తుంది.
ఎన్ని మాటలు మాట్లాడుతుందో.
ఆవిడే స్కూల్స్ కాబట్టి 12 అయితే వస్తుంది.
స్నాక్స్ అంటది, పెరుగన్నం పెట్టంటది, స్నాక్స్ గట్టంటది, ఏదో ఒకటి డిసైడ్ కావే అంటే, అబ్బా పుచ్చకాయలు వస్తే ఎంత బాగున్నాను లోపే పుచ్చకాయలు వచ్చినాయి ఇంటి ముందుకి.
కొన్నావా?
60 రూపాయలు ఒక్క పుచ్చకాయ.
ఎప్పుడు వచ్చినాయి?
పొద్దున్న రాలేదా?
ఎవరు చూసిండు?
ఎంత 5 కేజీలు ఉందా ఎంతనో అన్నది. అవి 3 కేజీలే ఉంటే ఒకటే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. మేము చూసినావా నేను అడగగానే ఇంటి ముందుకు పుచ్చకాయలు వచ్చినాయి, 60 రూపీసే నువ్వు ఓన్లీ, లేకపోయింటే పుచ్చకాయ ఇప్పుడు 10 రూపాయలు తక్కువైనా తీసుకోపోవు కదా అని అంటే, కరెక్ట్ 60 రూపాయలు అన్నయ్యే, నీ అదృష్టం బాగుంది అమ్ములు అని అన్న.
అబ్బా
సో నిన్ను కూడా తిట్టింది ఈరోజు.
ఎందుకు నేనేమన్నా?
చూసినావా మనం ఎప్పుడో లేచి పని చేసుకుంటుంటే స్వాతకి ఇప్పుడు లేచి బట్టలు ఉతుక్కొని ఇప్పుడు ఆరేసుకుంటున్నావా అంట.
మరి ఎప్పుడు ఆరేసుకోవాలి?
నేనే లేటు ఉతికిన, నీ తర్వాత ఉతికిన నేను బట్టలు ఇవాళ.
బిత్తి అది రాని దాని సంగతి చెప్తా.
అంటే అక్క బ్రష్ చేయకుండానే ఫస్ట్ బట్టలే ఉతుకుతుంది అంటే చిచ్చి అంటుంది.
అది ఇందాక వచ్చిందిగా, స్పీచ్ చూపిస్తుంది వచ్చి
ఏం చూపించింది?
నిలబడది.
అప్పుడే నిన్ను తిట్టింది, నేను అప్పుడే ఇంట్లోకి వస్తున్నాను బట్టలు ఆరేస్తుంటే.
అయితే బయటకు వచ్చి నన్ను చూసింది, చూసి ఇట్లా ముక్కు తిప్పుకొని వస్తుంది అది లోపలికి.
తిడుతుంది అక్క చూడు ఇప్పుడు ఉతికేసుకుంటుంది, ఎప్పుడు లేచి పని చేసుకోవాల్సింది ఇప్పుడు చేసుకుంటున్నా అబ్బో అంటుంది. నువ్వేంత పొద్దున్న దాని మీద పడ్డావని నేను అన్నా.
పొద్దునే తిట్టింది, ఎలా దాని సంగతి చెప్తారా అని.
వచ్చిన తర్వాత దాన్ని నువ్వేమనలేవు.
తూడ్చినావా వాటిని?
తెలుసా ఓ గిచ్చొచ్చినట్టుంది.
కట్ చేయదాన్ని ఫస్ట్. తెలుసు తినుకుంటా వస్తుంది గైస్. ఏమో చూడండి, మంచిది.
పుల్లగా ఈసారి ఎందుకు అన్ని
ఈసారి సమ్మర్ కదా, మీ ఇంట్లో కూడా మామిడికాయ పచ్చడి పెడితే మాకు కామెంట్ చేయండి.
కాదు, ఈసారి పచ్చళ్ళు కాయలు ప్రతిదీ ఇలానే అవుతున్నాయి కదా. కింద పడ్డం వల్ల అవుతుంది, డైరెక్ట్ చెట్టుకు కోసినా ఇలానే ఉంటుంది.
చెట్టుకు కూర్చుని అట్లా ఉండట్లే, కింద పడుతుంది కానీ అది.
కాయ పడినప్పుడు అట్ట బ్రేక్ అయినట్టు అవుతుంది నల్లగా
అది అదే ఎప్పటికా ఇప్పుడు నేను తెచ్చిన కాయ అది.
అనుకుంటా ఏమో. అన్నీ దీంట్లో కలిపి చూసా కోసి.
నేను తెచ్చింది అది, నేను తెచ్చింది అది, అందుకనే అట్లా అయింది.
అయినా చెట్టుకు కూడా సారం తగ్గింది తెలుసా.
అవును,
కూరగాయలు వచ్చినాయి రా పిచ్చుకొని.
నిన్ననే మార్కెట్కి వెళ్ళి వచ్చింది.
ఆయన 30 రూపాయలు తీసుకున్నాం. ఆయన కూరగాయలు కూరగాయలు మార్కెట్లో 38 రూపాయలు కేజీ.
అవును,
అంటే అర కేజీ 30 తీసుకుంటే కేజీ 60 రూపాయలు ఆయన చెప్పిన లెక్క. మేము ఏం చేసింది తెలుసా, గిచ్చి వస్తుంది చూసినావా, లోపల పీచు వస్తుంది, ఆ కాయలు పెడతాం. అవి పెడితే టేస్ట్ బాగుంటుంది. ఆంధ్రాలో ఎట్లా పెడతారు తెలుసా, సన్నగా తురుముతారు దాన్ని, పైన పొట్టు తీసేసి సన్నగా అసలు క్యారెట్ తురిమినట్టే సేమ్ యాజ్ is అలానే ఇట్లా రావాలి.
తురుముతారు.
ఇంకా పీస్ లాగా
జీడి పచ్చడి గైస్ మా ఇంట్లో.
టెంపర్వరీ
ఎస్,
1 ఇయర్ కాదు, 1 మంత్కే
1 మంత్కే, 1 ఇయర్కి మళ్ళీ నెక్స్ట్.
అన్నీ కాయలు. మా సైడ్ మేము మురుగశీల కార్తలో పెడతాం పచ్చళ్ళు. మిరపకాయ తీసుకుందాం మేము 4 కేజీలు.
మా అమ్మ కూడా తీసుకుంటుంది. చింతపండు తీసుకురావడానికి వెళ్ళాడు నాన్న అట్లనే.
మళ్ళీ ఒక 4 కేజీలు పట్టించిన అనుకో, వానలు పడ్డప్పుడు యూజ్ అవుతుంది. పోయినసారి అట్నే అయింది, వానలు పడ్డప్పుడు చూసి కారం అయిపోయింది. నిజంగా తెలుసా.
అందుకనే మనం పట్టించినావు కదా.
ఇంకా పట్టేయాలి, ఇంకో 4 కేజీలు పట్టించుకోవాలి.
మళ్ళీ ఊరికి పోతావు, అడగంటావా?
ఊరి పోతే కాయ ఉంది కానీ తెచ్చేవాడు
ఏ వచ్చినప్పుడు కార్లో వస్తే తీసుకు పట్టుకరా, అంటే మూసుకొని రావడమే.
కార్లో కాకపోతే బస్కి వస్తే మరి ఎందుకు వాళ్ళ కారు ఎంత మనకెందుకు.
ఈడ కొందాం అంటావా?
1000 రూపాయలు పెడితే 4 కేజీలు మిరపకాయ అంతేగాని.
ముక్కలు అయితే కోయడం కంప్లీట్ అయిపోయింది గైస్. చూడండి, పచ్చడి వేయడం స్టార్ట్ చేస్తాం మేము గైస్. పచ్చడి అయితే స్టార్ట్ చేసాం చూడండి.
ఉల్లిపాయలు పోసిన ఇందులోనే
ఎల్లిపాయలు పోసినాం మేము అందులో డైరెక్ట్గా. మంత పౌడర్ పోస్తుంది ఇప్పుడే.
మేము తాలింపు పెడతాం. ఈసారి కోటేశ్వర్ చెప్పినట్టు పెడతాం మేము పచ్చడి.
ఎస్, నేను చెప్పినట్టు చేయాలి ఎప్పుడెప్పుడు.
చాలా వరకు తాలింపు పెడతారే మా సైడు. నువ్వు ఫస్ట్లో అన్నావు మమ్మీ ఉట్టిగా కలిపింది అన్నావు గుర్తుందా? నేను అప్పుడు అడిగా కూడా ఎందుకు అట్లా కలుపుతారని. మెంతి పొడి
మెంతి పౌడర్ ఇస్తున్నాం గైస్ చూడండి.
రెండు పోద్దాం, ప్రయోగాలు చేస్తున్నాం.
అంతే. సాల్ట్ వేస్తుంది గైస్ చూడండి.
ఎక్కువ అవుతుందా? ఉంచుతా కొంచెం,
కొంచెం ఆపులే.
ఎందుకంటే దాంట్లో కారం లేదు కదా.
స్టార్ట్ చేస్తాం మేము గైస్. పచ్చడి అయితే స్టార్ట్ చేసాం చూడండి.
ఎల్లిపాయలు పోసిన ఇందులోనే
ఎల్లిపాయలు పోసినాము అందులో డైరెక్ట్గా. మంత పౌడర్ పోస్తుంది ఇప్పుడే.
మేము తాలింపు పెడతాం. ఈసారి కోటేశ్వర్ చెప్పినట్టు పెడతాం మేము పచ్చడి.
ఎస్, నేను చెప్పినట్టు చేయాలి అప్పుడప్పుడు.
చాలా వరకు తాలింపు పెడతారే మా సైడు. నేను ఫస్ట్లో అన్నా మమ్మీ ఉట్టిగా కలిపింది అన్న గుర్తుందా? నేను అప్పుడు అడిగా కూడా ఎందుకు అట్లా కలుపుతారని. మెంతి పొడి
మెంతి పౌడర్ ఇస్తున్నాం గైస్ చూడండి.
రెండు పోద్దాం, ప్రయోగాలు చేస్తున్నాం.
అంతే. సాల్ట్ వేస్తుంది గైస్ చూడండి.
ఎక్కువ అవుతుందా? ఉంచుతా కొంచెం,
కొంచెం ఆపులే.
ఎందుకంటే దాంట్లో కారం లేదు కదా.
అవును,
పచ్చి మిరపకాయలు ఉందా?
ఇట్లా కలుపుకోండి గైస్ మీరు కూడా. ఎప్పుడు వాళ్ళ స్టైల్లో చేస్తుంది కాబట్టి ఈసారి మా స్టైల్లో చేస్తుంది చూడండి.
ఏదైనా వచ్చినప్పుడు ఒక చోట అక్కడవే నేర్చుకోవాలి. మా పిన్ని వాళ్ళు కూడా అంటారు, ఆడుంటే ఆడ వంటలు నేర్చుకొని రావాలంట, ఏడుంటే ఆడ వంటలు నేర్చుకుంటారు.
మరంతే, ఏడుంటే ఆడే నేర్చుకొని రావాలి.
నేర్పేటోళ్ళు ఉండాలి. కానీ ఇప్పుడు అతను చూస్తుంటే నేర్చుకుంటే వస్తుంది, లేకపోతే ఉట్టిగా వచ్చుద్దా?
నేను నేర్పుతున్నా, నేర్చుకోరాదు.
ఇప్పటి నుంచి నువ్వు వంటలు నేర్పుతావు నాకు.
కారం గైస్ నెక్స్ట్.
మేము అసలు ఉప్పు లేకుండా కారమే కొట్టించుకోము తెలుసు ఇక్కడికి వచ్చాకే. చూడు రెండు పోయినా
రెండు పోయి
అబ్బిగాడు పచ్చడి పిచ్చోడు అబ్బిగాడు. మమ్మీ మామిడికాయ పచ్చడి ఉందా? పండు మిర్చి పచ్చడి ఉందా?
మేమైతే రెండు పోసాం గైస్. అంటే పర్మనెంట్గా ఏం కాదు, జస్ట్ ఒక 1 మంత్ అలా వరకు. తర్వాత మళ్ళీ కాయలు వచ్చాక మళ్ళీ తీసుకోవాలి.
ఈసారి ఏం చేస్తా నేను, అమ్మ ఎక్కువ ఎక్కువ నాకు పెట్టడం రాదు కదా, మమ్మీతో అన్న పెట్టిస్తా. ఒకవేళ మమ్మీ బిజీగా ఉంటే పచ్చడి పెట్టేవాళ్ళు ఉంటారు,
తెలుసు.
వాళ్ళతో అయితే పర్ఫెక్ట్ వస్తుంది. ఇంకా నూనె ఎంత పోయాలరా బుజ్జి?
ముందు సగం పోయి కొంచెం
కారమే
తీసుకో.
చెమటలు కారిపోతున్నాయి.
ఫ్యానేనా?
వద్దులే.
ఏ వేస్తలే.
అమ్మ ఈ డబ్బాలు పెట్టరు, పోతే ఇందులో పోద్ది. కానీ
ఆయిల్ పోసాం గైస్ చూడండి.
అట్లా పెట్టు.
ఆయిల్ పోస్తున్నాం, కలుపుతున్నాం కూడా.
పల్లి నూనె అదే పచ్చిగా వాసన భలేగా వచ్చేది అప్పట్లో.
అవును
మా అమ్మతో పాటు అవి పట్టించుకోవడానికి ఏడ్చుకుంటా వేసారు. నేను పోయేదాన్ని గానియా నూనె కోసం. ఏముండదు, తినేది ఉండదు, తొక్కు ఉండదు, కానీ దానికోసం పోయేదాన్ని. బస్ ఎక్కి బస్ దిగాలంటే అప్పట్లో ఇష్టం. అప్పుడు బైకులు ఆడనే, ఫోన్లు కూడా గతలే మాకైతే.
అవును, మంచి స్మెల్ వస్తుంది గైస్. ఆహా, అయ్యో కష్టపడుతుంది. ఫ్యాన్ వేస్తలే, ఉబ్బ తీస్తుందిగా.
వద్దులే, వాయిస్ క్లారిటీ ఉండదు. సరిపోయింది కదా కరెక్ట్గా ఆయిల్. మళ్ళీ 3 రోజుల తర్వాత తిరిగేద్దాం వేసినప్పుడు.
ఇప్పుడు దేంట్లో పెడతావు? దీంట్లోనా?
వయ్యారి డబ్బా జార్లు తీసుకుందాం తీసుకుందాం అనుకుంటా, కానీ ఒక్కసారి కూడా
ఆమె అన్నిసార్లు పోతున్నాం ఎగ్జిబిషన్లో కూడా చూసినావుగా ఆమె.
ఏమో నాకు పలిగిపోతుంది అన్న భయం.
ఆమె ఎందుకు పగిలిపోతుంది? మా ఇంట్లో 2 జాడీలు ఉన్నాయి, ఒకటి నాయనమ్మ ఇంటికాడ ఉంది, ఒకటి మా ఇంట్లో ఉంది. ఇప్పుడు అమ్మ
ఇప్పుడు అమ్మ దాంట్లోనే జాడలోనే పెట్టిందా? జాడలో పెడితే భలేగా ఉంటుంది.
మస్తు ఉంటుంది అసలుకి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈసారి ఖచ్చితంగా తీసుకుందాం. వీటికి పోదాం టిటిడి కళ్యాణ మండపంలో జాడీలు కూడా ఉంటాయి, ఆడ కూడా ఒక 2 తెచ్చుకుందాం. నేను పట్టుకొని పోయి తెచ్చుకుందాం.
పెళ్ళి షాపింగ్ చేస్తావు
పెళ్ళి షాపింగా
అన్నయ్య?
కొంచెం పోయి మనకేమైనా పిచ్చిలేసింది వాళ్ళిద్దరికి.
ఏ ఆగు చూడు,
దీని మీద పెట్టు, దాంట్లో ఎత్తుదాం.
నాకు నిజంగా పిచ్చిలేసింది నాకు. నూనె మొత్తం పోగొడుతున్నా గైస్ నేను,
కొన్నది నేను రా.
కానీ పోగొట్టేది నేను.
ఇన్నాళ్ళు చుక్క నూనె కింద పడ్డ తలకు రుద్దేవాళ్ళు.
రుద్దు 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 అదే.
నిజంగానే గానియ నూనె అయితే అసలు ఎంత నెత్తి పెట్టుకునేదాన్ని, అందుకే జుట్టు అప్పుడు అట్టుంది, ఇప్పుడు ఇట్టుంది. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు? ఆముద నూనె అని అయ్యని ఇయ్యని పెట్టేవాళ్ళు అప్పుడు. అన్నీ పెట్టుకోవాలి.
కలపడం అయితే కంప్లీట్ అయింది గైస్, ఎత్తుతుంది ఇప్పుడు.
కోటేశ్వర్ చెప్పిన టిప్స్ వాడి పెడతాను గైస్. పచ్చడికి ఏమన్నా కావాలి, నూనె ప్యాకెట్ ఖరీదు, నా కూలి అన్నీ కట్టించుకుంటా.
అన్నీ కట్టిస్తావు, తింటే చెప్తా అప్పుడు.
అయ్యో పెట్టుకున్న తినడానికి అప్పుడు
మరి ఇంక ఇంకెందుకు కట్టిస్తా ఇంకా తిన్న తర్వాత అట్లా కట్టియరు ఇంకా.
పెట్టుకునే తినడానికే కదా.
చూడండి గైస్ ఎంత బాగుందో,
మస్తు వాసన వస్తుంది.
సూపర్ ఉంది.
అన్నం పెట్టుకుందంట.
అంతేగా.
అన్నీ బాగున్నాయి కానీ మనం వడియాలు పెడదాం సమ్మర్కి.
పెడదాం,
అన్నం వడియాలే కవర్స్ తీసుకొచ్చి ఫ్యాన్సీ షాప్లో అన్నం వడియాలు మస్తుంటాయి అప్పడాల కన్నా.
బాగుంటాయి కానీ.
నిన్న రాత్రి అనుకున్నా నేను, ఈరోజు ఈ నెల అన్న బియ్యం తెప్పించి ఎండలు బాగున్నాయి అని అంటున్నారుగా, పెట్టిద్దాం. ఒక 4 రోజులు పెట్టుకున్నా చాలు తెలుసు.
ఇప్పుడు అందులో అన్నం వేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది గైస్.
తింటున్నాము,
చూడండి, మీ ఇంట్లో అలా చేస్తే మాకు కామెంట్ చేయండి,
అందరికి ఇష్టమే కదా ఇట్లా కలుపుకొని లాస్ట్ చివర్లో తింటే.
అందరికి ఇష్టమే.
ఇద్దరు పని ఇద్దరు.
అమ్మాయి అంత అమ్మాయి అంత.
గిన్నె దేపో, గిన్నె దేపో చెప్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment.